ఎటు చూసినా మొత్తం వరి పొలాలు ఉన్నాయి. సరే ఇక్కడికి వెళ్దాము, అక్కడ చెట్లు భలే ఉన్నాయి. అండ్ సమ్ కూరగాయల చెట్లు ఏమో ఉన్నాయి అటు సైడ్. కానీ మొత్తం ఈ గట్ల పై నుంచి వెళ్ళాలి. సో ఎట్లా పోవాలనో అర్థం కాలేదు. అంటే పోవడానికి ఏం లేదు కానీ ఇది కొంచెం చాలా డేంజరస్గా ఉంది. ఎందుకంటే వరి నాట్లు వేసేటప్పుడు అది అప్పుడే వాళ్ళు దాన్ని కడతారు అన్నట్టు. సో ఎందుకంటే పచ్చి పచ్చిగా ఉంది, బై మిస్టేక్ లా జారి పడ్డాం అనుకో ఇక అంతే సంగతులు. మళ్ళీ పోవాలంటే మొత్తం రూటు దీని మించలే పోవాలి, ఈ ఒడ్డు పై నుంచి వెళ్ళి మెల్ల మెల్ల మెల్లగా పోవాలి. తేడాగా ఉంది. అంటే ఎందుకు లేక అంత మళ్ళా దగ్గర కూడా లేవు, చాలా దూరంగా ఉన్నాయి, ఎందుకులే అని నేను అనుకున్నా. ఇక నాతో వచ్చిన మనిషి పోదాం పోదాం పా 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 అనుకుంటా సతాయించింది. కానీ నేను కూడా అంత కేర్ చేయలేదు. ఎందుకంటే పై పడ్డాం అనుకో ఇక అంతే సంగతులు, ఏం ఉండదు. నాకేదో టెన్షన్, మళ్ళీ నా ఫోన్ ఎక్కడ పడిపోద్దో అని అదొక ప్రాబ్లం. ఎందుకు ఒక వీడియో కోసం ఇంత రిస్క్ తీసుకోవాల్సిన అవసరం లేదు. అది మళ్ళీ పడ్డాం అనుకో, అటు పోతే ఏం లేదు, మళ్ళీ గదే వరి ఉంటుంది అంతే, అంతకు మించింది మేము అయితే ఇంకో వీడియో దొరుకుతుంది, లేకపోతే షార్ట్ వీడియోలకు ఇంకో వీడియో దొరుకుతుంది అంతే, అంత మించి. కానీ అక్కడ చెట్లు బాగున్నాయి కదా, అక్కడికి వెళ్దాము చూద్దాం అనుకున్నాం. కానీ అది చాలా రిస్కీ, పోవడానికి కూడా ఛాన్స్ లేదు. సేమ్ ఇట్లనే ఉన్నాయి కానీ ఇంకా ఎందుకులే అని నేను కూడా వదిలేసిన. ఎందుకంటే ఇటు నుంచి పక్క నుంచి వెళ్ళొచ్చు ఈ సైడ్ నుంచి, కానీ అక్కడ కూలిపోయినది అంటే I mean పడబడ్డ కొట్టం ఉంది. అది అక్కడ నుంచి వెళ్ళడం అంటే దానిలో మళ్ళీ దానిలో పాములు ఇంకేమన్నా ఉంటాయి అని నా భయం. ఇంకేమైనా ఉండొచ్చు చెప్పలేము. సో అందుకే ఎందుకు రిస్క్ చేసుకుని పోవడం ఎందుకని నేను అన్నా. తర్వాత ఈ పక్క సైడ్ నుంచి చూస్తే అటు ముందటికి కొన్ని కూరగాయల చెట్లు ఉన్నాయి. లైక్ అన్ని టమాటాలు అవి ఇవి, తోటకూర పాలకూర అలాంటివి. సో ఇటు ఇక్కడ ఫామ్ ఆయిల్ తోట కనిపిస్తుంది కదా, మేము అంతకుముందు దీని గురించి వీడియో తీద్దామని ఆ దగ్గర దాకా వెళ్ళాం. కానీ అది అప్పుడు క్లోజ్ ఉంది, ఇప్పుడు క్లోజ్ ఉంది. ఇక్కడికి వెళ్ళాలి, ఇంత దూరం వెళ్ళి తీయాల్సిన అవసరం ఏముంది అని పోవడానికి కష్టం, మళ్ళీ రావడానికి ఇబ్బంది అవుతుంది, అదే ప్రాబ్లం. అందుకే నేను వెళ్ళలేదు. ఇక మళ్ళీ నాకు కూడా అనిపించింది, నువ్వు ఏం వీడియోలు తీస్తున్నావు నాకే అర్థమవుతలేదు అన్న ఫీలింగ్ అనిపించింది. ఎందుకంటే ఏరా మొన్న నుంచి చూస్తున్నా నీ వీడియోస్లల్లా మొత్తం ఇదే వరి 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 చూపిస్తున్నావు, అక్కడ బైరన్లో పోతే గవే చూపిస్తావు, నీ మొహమే చూపించకుండా చూపిస్తావు, దానిలో సోది చెప్తావు. సరే ఇక్కడికన్నా వచ్చినామో మంచి వీడియోలు తీస్తావు అనుకుంటే మళ్ళా గదే వరి పొలాలు తీసుకుని చూపేవాడివి, ఏం చూపిస్తున్నావు అసలు అన్న ఫీలింగ్ అనిపించింది నాలో నాకే. సరే చూద్దాం.